హలో అందరికీ, ఈరోజు పచ్చి చేపల కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం చేపలు తీసుకొని వచ్చిన తర్వాత ఇందులో కొంచెము రాళ్ళుప్పు వేసుకోవాలి, అలానే పసుపు వేసుకోవాలి, ఆ తర్వాత పెరుగు వేసుకోవాలండి. పెరుగు ఇష్టం లేదు అనుకునే వాళ్ళు నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. నేనైతే పెరుగు వేసుకుంటున్నాను. ఇవంతా బాగా చేప ముక్కలకి బాగా మసాజ్ చేసి ఒక 5 to 10 minutes అలానే పెట్టాలన్నమాట. ఇలా ప్రతి ఒక్క ముక్కకి బాగా మనం పట్టించాలి. ఇలా చేప ముక్కలకి అన్నిటికీ బాగా పట్టించాం కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే వాటర్ తీసుకొని వాటర్తో బాగా 2-3 సార్లు వరకు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవడం వల్ల చేపలు నీచు వాసన లేకుండా బాగుంటాయి అన్నమాట. తినేటప్పుడు కానీ మనము వండుకునేటప్పుడు కూడా చాలా టేస్ట్గా అనిపిస్తాయి. చూడండి, ఇలా నీట్గా వాష్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను చేపలను అయితే. ఇప్పుడు ఏం చేయాలి అంటే 4 పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. 2 వచ్చేసి ఇలా సన్నగా చిలికల్లా కట్ చేసుకున్నాను, 2 వచ్చేసి ఇలా క్యూబ్స్లా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలండి. జీలకర్ర అంతా వేసుకున్నాం కదా, మళ్ళీ వచ్చేసి వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఒక 4 రెబ్బల వరకు వేసుకోవాలి. ఆ తర్వాత మనము క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ అయితే ఇందులో వేసుకొని మిక్సీ జార్ మూత క్లోజ్ చేసుకొని ఈ ఆనియన్స్ నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి జీలకర్ర బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. అలానే నేను పెద్ద సైజు టమోటాలు కూడా 2 తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. వీటిని కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని బాగా మనము పేస్ట్ చేసుకోవాలి. ఈ టమోటా కూడా పేస్ట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ అంతా బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ చేపల కూరకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడైతే నేను డైరెక్ట్గా మెంతులు అయితే వేసుకుంటున్నాను. డైరెక్ట్గా ఇలా మెంతులు ఇష్టం లేని వాళ్ళు మెంతి పొడి కూడా మళ్ళీ లాస్ట్లో కూరలో అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు కరివేపాకు పచ్చిమిర్చి వేసుకొని బాగా బాగా వేగిన తర్వాత మనము స్లైసెస్ కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయేంతవరకు వేయించుకున్న తర్వాత మనం ముందే పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేస్తున్నాం అనమాట. వేసుకొని బాగా వేయించుకోవాలండి ఈ ఆనియన్ పేస్ట్ అంతా. అసలు పచ్చివాసన ఏమీ రాకూడదు, అంత బాగా వేయించుకొని ఆయిల్ అనేది పైకి రావాలి. చూడండి, ఇప్పుడు ఆనియన్ పేస్ట్ బాగా వేగిపోయింది కదా. ఇప్పుడైతే మనము టమోటా పేస్ట్ అయితే వేసుకుంటున్నాము. ఈ టమోటా పేస్ట్ కూడా బాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటో పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది కదండి. చూడండి, ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది. మనము ఇందులో కొంచెము పసుపు అయితే వేసుకుందాము. అలానే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడి అయితే యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా.
కారం తగ్గట్టు వేసుకోండి. మళ్ళీ 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అయితే వేసుకుందాము. ఇలా ఇవంతా బాగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా వేయించుకోవాలి. ఈ కారం పొడి, ధనియాల పొడి, పసుపు ఇవేమి పచ్చివాసన ఏమి లేకోకుండా అంత బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని ఇప్పుడు మనము రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. కల్లుప్పు అయితేనే బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకవేళ లేని వాళ్ళు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఎంత బాగా వేయించుకోవాలి. వేయించుకొని ఒక 5 మినిట్స్ అలానే పెట్టాలన్నమాట. పెట్టేసిన తర్వాత ముందే నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఆ నానబెట్టిన చింతపండు వాటర్ అయితే బాగా ఇందులో వేసుకుంటున్నానండి ఈ చేపల పులుసులో. ఒకవేళ కర్రీ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఈ మసాలా అంతా బాగా వేయించుకోవాలి. నేను అసలు ఈ చేపల కూరకి ఏ చేపలు యూస్ చేస్తున్నానంటే తునా చేపలు అయితే వాడుతున్నానండి. ఈ చేపలు చాలా బాగుంటాయి టేస్ట్ అయితే, పులుసు కూడా చాలా బాగుంటుంది. ఇందులో కొంచెము కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ లాస్ట్లో కర్రీ అయిపోయిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటాను. ఇప్పుడైతే కొత్తిమీర అంతా బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని ఒక 2 to 3 minutes అలానే ఉంచాలన్నమాట. ఉంచిన తర్వాత నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ వాటర్ అంతా బాగా మరగాలన్నమాట. మరిగితేనే మనము చేప ముక్కలు వేసుకోవాలి. మరగకపోతే చేప ముక్కలు వేయొద్దండి. అసలు ఈ చేపల కూర చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు చేసే రొటీన్ చేపలే కాకుండా ఒకసారి ఈ తునా ఫిష్ కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలానే మనం వచ్చేసి చింతపండు ఫస్ట్ వేసుకున్నాం కదండి. ఇలా చింతపండు ముందే వేసుకోకుండా చేప ముక్కలు వేసుకొని మసాలాల్లో బాగా వేయించిన తర్వాత ఫైనల్గా పైన కొంచెం చింతపండు రసం కూడా వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. మీ వీలు బట్టి మీకు ఎలా నచ్చుతుందో అలా అయితే చేపల కూర అయితే చేసుకోండి. నేనైతే ఫస్ట్ చింతపండు పులుసు పెట్టిన తర్వాతనే నేను చేప ముక్కలు అయితే వేస్తాను. ఒకవేళ కారం కానీ ఉప్పు కానీ తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లోనే మనం కొంచెము కారం కానీ ఉప్పు కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము ముందే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసుకోవాలండి. ఇలా అన్ని చేప ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము గరిటె అయితే అస్సలు పెట్టకూడదు. గరిటె పెట్టకుండానే మా ప్యాన్నే నీట్గా తిప్పుకోవాలి. ఈ చేపలు ఉడకడానికి టైం పడుతుందండి. ఒక 25 మినిట్స్ నుంచి ఒక 30 మినిట్స్ వరకు, అంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ చేపలను ఉడికించుకోవాలి మనము.
ఉడికించుకున్న తర్వాత గరిటె పెట్టద్దండి. ఒకవేళ మనం గరిటె పెట్టినట్లయితే ఈ చేప ముక్కలంతా పీస్ పీస్గా అయిపోతాయి. అలా కాకుండా మనం ప్యాన్తోనే బాగా ఇలా తిప్పుకోవాలన్నమాట. ఈ చేపల కూర నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుందండి. మీరు మీ ఇంట్లో ఎప్పుడైనా ఈ తునా చేపల కూర చేశారా? ఒకవేళ చేస్తుంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఈ చేపల కూర చేసిన వెంటనే తినకుండా చేసిన తర్వాత ఒక 2-3 గంటలు రెస్ట్ ఇచ్చి ఆ తర్వాత తింటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ పచ్చేపల పులుసు వేడి వేడి అన్నంలోకి కానీ రాగి సంగటిలో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రము. ఒక 25 మినిట్స్ వరకు నేను హై ఫ్లేమ్లోనే చేప ముక్కలను అయితే బాగా ఉడికించుకున్నానండి. ఇంకొక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటాను. లో ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల ఈ చేప ముక్కలకి మసాలా అంతా బాగా పడుతుందన్నమాట. చూడండి, ఆయిల్ కూడా పైకి రిలీజ్ అయిపోతుంది కదా. అంతే అండి, మన చేపల కూర కూడా రెడీ అయిపోయినట్లే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనము పైన కొంచెం కొత్తిమీర అయితే చల్లుకుందాము. అలానే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.